ఇంకో ఇంకో కారు వస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
బ్రేకింగ్ న్యూస్ బాలకృష్ణను కలిసిన Bigg Boss season seven winner Pallavi Prashanth. అందుకు సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియా అంతటా తెగ వైరల్గా మారుతోంది. పల్లవి ప్రశాంత్కి బాలకృష్ణ అంటే చాలా ఇష్టం. ఆయన అభిమాన హీరో కూడా బాలయ్యే. అందుకే బీబీ సెవెన్ విన్నర్ అయి బయటికి రాగానే పల్లవి ప్రశాంత్ హైదరాబాద్లో బాలయ్యను కలిసినట్టు తెలుస్తోంది. తాజాగా బాలయ్యతో పల్లవి ప్రశాంత్ దిగిన ఫోటో సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతోంది. బీబీ సెవెన్ విన్నర్ పల్లవి ప్రశాంత్కి సోషల్ మీడియాలో ఒక్కసారిగా ఫ్యాన్ బేస్ పెరిగిపోయింది. ఒక సామాన్యుడిగా, రైతు బిడ్డగా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ తన ఆట తీరుతో అందరి దృష్టిని ఆకర్షించాడు. చివరికి సీజన్ సెవెన్ విన్నర్గా నిలిచాడు. బీబీ సెవెన్ ట్రోఫీతో పాటు ముప్పై ఐదు లక్షల క్యాష్ ప్రైజ్, అలాగే ఓ లగ్జరీ కారును కూడా గెలుచుకున్నాడు. దీంతో ఓ సామాన్యుడైన పల్లవి ప్రశాంత్ అలా సెలబ్రిటీస్ అందరితో గేమ్ ఆడి చివరికి విన్నర్ అవ్వడం అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటోంది. దీంతో సోషల్ మీడియాలో అతనికి సంబంధించిన పోస్టులు తెగ వైరల్గా మారాయి. ఇక Bigg Boss season seven winner Pallavi Prashanth తన విన్నింగ్ మూమెంట్ను నందమూరి బాలకృష్ణతో షేర్ చేసుకున్నారు. తాజాగా పల్లవి ప్రశాంత్ బాలయ్యతో దిగిన ఓ ఫోటో నెట్టింట హల్చల్ చేస్తోంది. అటు బాలయ్య కూడా పల్లవి ప్రశాంత్ని ప్రత్యేకంగా అభినందించారట. ఒక రైతు బిడ్డ అయిన పల్లవి ప్రశాంత్ హౌస్లోకి వెళ్ళి గేమ్ ఆడి విన్నర్గా నిలవడం బాలయ్యను ఎంతగానో ఆకట్టుకు ఆకట్టుకుందట. దీంతో స్వయంగా బాలయ్య పల్లవి ప్రశాంత్ని అభినందిస్తూ తన ఆనందాన్ని వ్యక్తపరిచినట్లు తెలుస్తోంది. ఈ వార్తతో అటు పల్లవి ప్రశాంత్ సపోర్టర్స్, ఇటు బాలయ్య ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతూ ఇందుకు సంబంధించిన ఫోటోలను నెట్టింట వైరల్ చేస్తున్నారు.